హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసా. ఈరోజు మష్రూమ్స్ కర్రీని కొంచెం వేరైటీగా చేద్దాం అనుకుంటున్నా. ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇలా ఎప్పుడూ ట్రై చేయలేదు అంటున్నాం, మళ్ళీ చేస్తున్నావు తినడానికేనా అని అనుకుంటున్నారేమో. ఏమో టేస్ట్ అయితే ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. బాగుంటే మనం తింటాం, లేకుంటే మన ఇంట్లో వాళ్ళకి పెట్టేస్తాం అంతే. ఫస్ట్ అయితే మష్రూమ్స్ని క్లీన్ చేసేసి పెట్టుకున్నా. ఆ తర్వాత మష్రూమ్స్ని కొంచెం వాటర్ అలాగే సాల్ట్ అండ్ కొంచెం పసుపు వేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే 2 ఆనియన్స్ తీసుకున్నా. ఈ ఆనియన్స్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ అయితే కొంచెమే వేస్తున్నా. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను కొంచెం పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసా. ఇది ఫ్రై అయిన తర్వాత నేను 3 టమాటాలను పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఈ పేస్ట్ను కూడా ఇందులో వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ని ముందుగానే బాయిల్ చేసాం కదా, వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దీనిలో వేసుకుంటున్నా. కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని ఇదంతా దగ్గరికి రాని ఇట్లో కొంచెం కారం, ధనియా పౌడర్ వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా, కానీ చాలా బాగుంది.